ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉప్పునుంతల మండలంలో గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. సో నా ఫస్ట్ చెక్ వచ్చేసి పది రూపాయలు. కానీ పది రూపాయలు వచ్చినప్పుడు ఒక ఎంప్లాయీ బిలీవ్ చేశారా? కానీ ఇందులో ఫ్యూచర్ తెలుసుకొని నేను వర్క్ చేస్తున్న నా హైయెస్ట్ చెక్ వచ్చేసి యాభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు. సో నాకైతే జాబ్ ఉంది కదా, నేనైతే ముందు భవిష్యత్తు తెలుసుకొని నేను ఇంటెలిజెంట్ అంటే ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవాలి కాబట్టి నేను ఇంటెలిజెంట్. ఎలా అంటే నాకైతే ఉంది, ఆస్తులు కూడా బాగానే ఉన్నాయి, కానీ నాకు ముగ్గురు కొడుకులు. సో వాళ్ళకు జాబ్స్ ఉన్నాయనేసి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఆల్రెడీ యువత అనేది అన్ఎంప్లాయ్మెంట్ ఎలా ఉందో అందరికీ తెలిసిందే, ఎస్ are no? కానీ నేను నా పిల్లల కోసము, నాకైతే జాబ్ ఉంది కదా, నా పిల్లలకు వస్తుందో రాదో, వచ్చినా నో ప్రాబ్లం, రాకున్నా నో ప్రాబ్లం, రాకుంటే నా వెస్టేజ్ నాకు ఉంది అనే ధైర్యంతో నా పిల్లల కోసం.
వావ్.